Welcome to D Y News.
Edupayala జాతర ఏర్పాట్లకు సీల్డ్ టెండర్లు. medak జిల్లా పాపన్నపేట మండలంలో గల పుణ్యక్షేత్రమైన ఏడుపాయల్లో మాఘ అమావాస్య, మహాశివరాత్రి జాతరలో వివిధ ఏర్పాట్లకై సీల్డ్ టెండర్లు నిర్వహించనున్నట్లు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శివరాజ్, ఆలయ ఈవో మోహన్ రెడ్డి తెలిపారు. శుక్రవారం నాడు ఏడుపాయల ఆలయ ఈవో కార్యాలయంలో సీల్డ్ టెండర్ల నిర్వహించగా తొమ్మిది మంది పాల్గొన్నారు. వీరిలో అతి తక్కువ కొటేషన్ వేసిన వారికి అగ్రిమెంట్ చేశారు. మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలకు అంబికా టెంట్ హౌస్ medak చెందిన శ్రీనివాస్ టెంట్ ఏర్పాట్లకు అప్పగించగా, మూడు లక్షల రూపాయలకు భవానీ బ్యాంబూస్ medak సంగయ్యకు వివిధ శాఖల అధికారులకు చలువ పందిళ్లు ఏర్పాట్లకు అప్పగించారు. అలాగే విద్యుత్ దీపాల అలంకరణకు వీరభద్ర ఎలక్ట్రికల్స్ హైదరాబాద్కు చెందిన పరమేశ్వర్కు రెండు లక్షల ముప్పై వేల రూపాయలకు అప్పగించారు. వీరు జాతర వరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సంబంధిత సామగ్రిని అందుబాటులో ఉంచుకొని ఏర్పాటు చేయాలని అధికారులు సూచించారు. గత సంవత్సరం కంటే ముప్పై మూడు వేల రూపాయలు తక్కువ కొటేషన్ వచ్చినట్లు తెలిపారు. ఏడుపాయలకు వచ్చే భక్తులకు చెప్పులను భద్రపరచుకోవటానికి ఇటీవల నూతనంగా చెప్పుల స్టాండ్ ఏర్పాటు చేశారు. ఈ ఏడాది నూతనంగా చెప్పుల స్టాండ్కు టెండర్లు వేయగా medak చెందిన అరవింద్ లక్ష రూపాయల వేలం పాడుతూ కేవలం కైవసం చేసుకున్నారు. ఆలయ డైరెక్టర్లు చక్రపాణి, మనోహర్, శ్రీనివాసరావు, మోహన్ రావు, ఆలయ సిబ్బంది శ్రీనివాస్, మధుసూదన్, యాదగిరి, బ్రహ్మం, మహేష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానం వద్ద మహాశివరాత్రి జాతర ఉత్సవాలు మరియు ఈ మాఘ అమావాస్య సందర్భంగా వివిధ ఏర్పాట్ల గురించి సీలింగ్ టెండర్లు ఇన్వైట్ చేయడం జరిగింది. దీని లోపల సీల్డ్ టెండర్ లోపల తాత్కాలిక తడకల పందిళ్ళకు ఎస్ సంగయ్య భవానీ బ్యాంబూస్ medak అనే ఆయన,
సంగయ్య
ఎస్ సంగయ్య భవానీ బ్యాంబూస్ medak మూడు లక్షల రూపాయలు పడుతుంది. టెంట్లు మూడు లక్షల రూపాయలు.
సార్ మూడు లక్షలు
టెంట్లు మరియు వంట సామాగ్రి సరఫరా చేయడానికి శ్రీ శ్రీనివాస్ అంబికా టెంట్ హౌస్ medak వారు మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు తక్కువ కొటేషన్ ఇది కూడా. అదేవిధంగా జాతర ఎంటైర్ జాతర లోపల తాత్కాలిక విద్యుత్ దీపాలంకరణ, ఇల్యూమినేషన్ మొదలైన దాని గురించి పరమేశ్వర్ శ్రీ వీరభద్ర ఎలక్ట్రికల్స్ హైదరాబాద్ గారు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు పడుతుంది.
పేరు సార్? శ్రీ వీరభద్ర పరమేశ్వర్ శ్రీ వీరభద్ర ఎలక్ట్రికల్స్ హైదరాబాద్ ఎలక్ట్రికల్స్ హైదరాబాద్ రెండు లక్షల ముప్పై వేల రూపాయలు కొట్టుకున్నారు.
మొత్తం ఎంతమంది సార్ వేసింది ఇప్పుడు దాకా? అన్ని అన్ని కలిపి ఎంతమంది పార్టిసిపేట్ చేసింది?
తట- ఆ, తటకల పందిళ్ళకు ముగ్గురు, ఇద్దరు
అయిపోయింది సార్.
తటకల పందిళ్ళు ముగ్గురు, టెంట్ వంట సామాగ్రి ముగ్గురు, తాత్కాలిక పందిళ్ళు కూడా ముగ్గురు ముగ్గురు.
తొమ్మిది మంది అయినా అతి తక్కువ ఎవరు కొటేషన్ వేసారో వాళ్ళకి.
అంతే. ఆ, అంతే. అదేవిధంగా ఈసారి నూతనంగా.